Biggboss season 9 weekend episode రోజు హోస్ట్ నాగార్జున గారు కళ్యాణ్ అలానే తనూజనైతే ఆకాశానికి ఎత్తి పడేశారంట. మెయిన్గా వాళ్ళ బాండింగ్ కోసం మాట్లాడుతూ, నాకు తెలిసి బయట నీకు ఎంత మంచిగా చూసేవాళ్ళు, నీ కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు, కానీ కళ్యాణ్ ఈ సీజన్లో ఇక్కడ మాత్రం నీ కోసం బాగా ఆలోచించే పర్సన్ తనూజ, అది క్లియర్గా అర్థమవుతుంది. ఈ వారమంతా ఏంటయ్యా నీ కోసం తప్ప తనూజ తన కోసం తను కూడా ఆలోచించుకున్నట్టు కనిపించలేదు. నిజంగా మీ ఫ్రెండ్షిప్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను అంటూ నాగార్జున గారు చెప్పారంట. అలానే నీకోసము తను అండగా నిలబడడంతో పాటు ఒకరితో ఫైట్ చేయడానికి కూడా ఎంత ఫ్రీగా వెళ్తుంది అంటే ఏ సీజన్లో కూడా ఇలా లేదు. ఏ సీజన్లో కూడా కాంపిటేటర్స్ ఎప్పుడు కూడా నా కాంపిటేటర్ గెలవాలి అనుకునేదే లేదు. ఇదే ఫస్ట్ సీజన్, ఇదే చివరి సీజన్ అవుతుందేమో కళ్యాణ్, నీకు అంత మంచి ఫ్రెండ్ దొరికింది. తనూజ కోసం అసలు నువ్వేమనుకుంటున్నావో చెప్పు. ఈ వారం మొత్తం తనూజ నీకోసం చేసిన పని పైన నీకేమనిపిస్తుంది అని నాగార్జున గారు అడగగానే అప్పుడు కళ్యాణ్ మాట్లాడుతూ, తనూజ నన్ను క్యాప్టెన్గా చూడాలనుకుంది సార్, తన కోరిక నేను తీర్చాలనుకున్నాను. మళ్ళీ టికెట్ ఫినాలే కూడా నేను గెలవాలని నన్ను ఎంత మోటివేట్ చేసిందంటే నిజంగా చెప్తున్నాను, చాలా విషయాల్లో నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నన్ను అంత మోటివేట్ చేస్తుంటారు సార్. అందుకే ఇప్పుడే కాదు సార్, నేను స్టార్టింగ్లోనే ఫిక్స్ అయ్యాను. ఎప్పుడైతే ప్రియా అలానే శ్రీజ విషయంలో నేను నా ఎలిమినేషన్ వరకు వెళ్ళి వచ్చానో అప్పుడు తనూజ నువ్వు ఎలిమినేషన్ వరకు వెళ్ళావంటే నీ ఆట ఎంత డౌన్ అవుతుందో అర్థం చేసుకో అంటూ నాకు తనూజ ఎప్పుడైతే చెప్పిందో అప్పుడే నా బ్రెయిన్లో ఒక బల్బే వెలిగింది సార్. లేదు నేను ఆడాలి అని ఆ రోజే డిసైడ్ అయ్యాను. ఇక్కడ ఈ హౌస్లో నాకు ప్రయారిటీ అంటే తనూజనే అని నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎప్పుడు నాకు తనూజనే ప్రయారిటీ సార్ అంటూ ఇక హోస్ట్ నాగార్జున గారి ముందు చెప్పారట. అయితే ఇప్పుడు ఇంకా కొన్ని వారాలు మాత్రమే మిగిలింది, ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలింది ఈ biggboss season 9 journey అనేది. సో ఇప్పుడు హౌస్లో మీ ఆట మీరు ఆడుతూ మీ బాండింగ్స్ మీరు మెయింటైన్ చేస్తూ బయటికి వెళ్ళిన తర్వాత ఈ మూమెంట్స్ అన్నీ కూడా మీకు చాలా ప్రీషియస్గా ఉండిపోతాయి అంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారట. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ తనూజ బాండింగ్ కానీ, అలానే కళ్యాణ్ తనూజ బాండింగ్ కానీ, రీతు తనూజ బాండింగ్ కానీ, ఇక్కడ ప్రతి ఒక్క బాండింగ్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత మీ ఇవన్నీ గుర్తు చేసుకొని కూడా అంటూ ఇక హోస్ట్ నాగార్జున గారు చెప్పడం జరిగిందంట. అప్పుడు తనూజ మాట్లాడుతూ, అవును సార్, ఇక్కడ నాకు ఇమ్ముతో ఉన్న బాండింగ్ చాలా చాలా ఆ ఫ్రెండ్షిప్ అనేది నాకు నెక్స్ట్ లెవెల్. అలానే కళ్యాణ్ నాతో ఫ్రెండ్షిప్ చేసే విధానము, కళ్యాణ్ చూపించే కేరింగ్కి నేను ఎప్పుడో పడిపోయాను అన్నట్టుగా ఇక తనూజ అయితే చెప్తుందట. ఇక రీతు కూడా ప్రతి మూమెంట్లో కూడా నేను ఏడ్చిన ప్రతిసారి నాతో స్టాండ్ తీసుకొని ఉంది. ఇక్కడ భరణి గారు కానీ, ఇమ్ము కానీ, కళ్యాణ్ కానీ, రీతు కానీ, డీమాన్ కానీ వీళ్ళందరూ నాకు చాలా చాలా స్పెషల్ సార్ అంటూ హోస్ట్ నాగార్జున గారికి అయితే ఈ విషయం పైన తనూజ ఎమోషనల్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే కళ్యాణ్ తనూజ బాండింగ్ కోసం నాగార్జున గారు పర్టికులర్గా మాట్లాడడం మాత్రం నిజంగానే ఈ ఎపిసోడ్ చాలా హైలైట్గా ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది?